మొత్తం చీకటిగా, కనీసం వసతులు కూడా లేవు. మరి వీరభద్రుని స్వామికి చూస్తే కొన్ని కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే కనీసం మొత్తం కటిక చీకటిలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరు దీన్ని పట్టించుకోవడం లేదు. అందుకే ఈ రకంగా తయారైంది ఇది. కనీసం మరి ఈ ఇది వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంది. మరి ఎండోమెంట్ వాళ్ళు కనీసం దీన్ని ఒకసారి కూడా చూడడం లేదు, ఒకసారి పలకరించడం లేదు. కనీసం ఎలా ఉంది గుడి అనేది కూడా చాలామంది లేదు. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు మరి ఈ రకంగా గుడి నిర్మానుష్యంగా ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడుగుతున్నాము. కనీసం ఫెసిలిటీస్ కూడా కల్పించడం లేదు. దీన్ని ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలని చెప్పి kranthikiranam తరఫున మేము వెల్దుర్తి ప్రజల తరఫున బలంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్తే. మనము వెల్దుర్తి వీరభద్ర స్వామి గుడి దగ్గరకు వచ్చినాము. ఈరోజు ఎంతో విశిష్టకరమైనది కార్తీక పౌర్ణమి. మరి ఈ కార్తీక పౌర్ణమి రోజు మరి మన వీరభద్రుని స్వామి విషయానికి వస్తే ఎంతో విశిష్ట గలది, ఎంతో ఇక్కడ మహిమ గలటువంటి క్షేత్రం ఇది. కానీ ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మిగతా క్షేత్రాలన్నీ కలకలలాడుతున్నాయి. కానీ మనకు ఎందుకో మరి ఈ వీరభద్రుని టెంపుల్ అనేది చాలా పురాతనమైనది. మరి వెల్దుర్తి స్థాపన నుంచి ఇక్కడ ఉంది. ఎంతో మహిమ గలటువంటి క్షేత్రము. కానీ ఈ రోజు ఈ రకంగా చూస్తున్నాం. ఈ రోజు కార్తీక పౌర్ణమి అయినా కూడా ఈ రకంగా బోసిపోయింది. ఇక్కడ ఎటువంటి ఆ డెవలప్మెంట్ లేదు. మేము ఇక్కడ చూస్తున్నాము, ఆ మొత్తం గుడి ఆ మొత్తం కూడా ఇదే అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ మనం చూస్తే ఇవన్నీ కూడా అప్పుడు పాత కట్టడాలు. ఈ పాత కట్టడాలు వర్షం వచ్చి నీళ్ళు వచ్చి ఇవన్నీ కూడా ఈ రకంగా అయినాయి. మనం ఇక్కడికి వస్తే ఆ మరి ఇది గుడి గుడి ఎంట్రన్స్లోనే ఈ రకంగా మనం చూస్తున్నాం. మొత్తం కూడా ఇక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టినారు, ఇల్లు నిర్మాణం చేపట్టినారు. మనకు ఇక్కడ నంది కూడా బయటనే ఉంది. మన గండ దీపం మొత్తం బయటకు వచ్చేసినాయి. చుట్టూ ఇల్లు కాంపౌండ్ కట్టేసినారు. ఇదంతా కూడా కొద్దిగా అన్నక్రాంతమైంది. ఆ ఇక్కడ చూస్తే ఈ రోజు అసలు కార్తీక పౌర్ణమి ఎంతో విశిష్ట గలది. ఇక్కడ నుంచి మనము ఒకవేళ ఆ మనం నంది నుంచి శివుణ్ణి చూడాల్సి వస్తే కూడా చూసే భాగ్యం కూడా లేదు. మొత్తం కూడా ఇది సైడ్కి వచ్చేసింది. మరి ఈరోజు ఇంత విశిష్టటువంటి రోజైనా కూడా మనకు కనీసం భక్తులకి వచ్చే మార్గం లేదు. భక్తులు ఎవరు కూడా రావడం లేదంటే ఈ క్షేత్ర మహిమనే మన వాళ్ళే మన వాళ్ళే దీన్ని ఆ వెనకబాడేస్తున్నారు. ఎందుకంటే ఆ వీరభద్రుని మాన్యం అనేది, వీరభద్రునికి సంబంధించిన మాన్యం కొన్ని కోట్ల విలువైనటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయి. మరి ఇంత విలువైనటువంటి ప్రాపర్టీస్ ఉన్నటువంటి స్వామికి ఈరోజు కనీసము ఈ ఈ దుస్థితికి తీసుకొచ్చినామంటే మనం ఆలోచించాలి. ఎందుకంటే వెల్దుర్తిలో ఎంతో విలువైనటువంటి మాన్యాలు ఉన్న, ఎంతో విలువైనటువంటి పొలాలు ఉన్న వీరభద్రుని స్వామికి ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు కూడా కనీసం ఈ రకంగా అరేంజ్మెంట్లు చేయలేకపోతున్నాము, కనీసం డెవలప్మెంట్ చేసుకోలేకపోతున్నామంటే మనం ఏ దుస్థితిలో ఉన్నామో గుర్తించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మనము ఆ గుళ్ళని కాపాడుకోవాలి, మహిమల గల క్షేత్రాలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇదంతా కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉంది, దీన్ని డెవలప్మెంట్ చేయాలి. ఇది అప్పుడు ఎప్పుడో పురాతనప్పుడు కొన్ని సంవత్సరాల యుగాలప్పుడు అది కట్టించినది, ఇది ఇప్పుడు కాదు ఇది. మరి ఇలాంటి క్షేత్రాలని మనం డెవలప్మెంట్ చేసుకోకపోతే ఎలా? మరి ఎవరు వచ్చి దీన్ని కాపాడతారు? మరి కొన్ని కోట్ల విలువైనటువంటి ఆ ఆస్తికి మనకు ఆసామి మన వీరభద్ర స్వామి. మన మన వీరభద్ర స్వామి భూములు ఏమైనాయి? వీరభద్ర స్వామి మాన్యం ఏమైపోయింది? వీరస్వామి వీరభద్ర స్వామికి ఉన్నటువంటి ఆస్తులు ఎక్కడున్నాయి? ఎవరు దోపిడి దొంగలు ఉన్నారు? ఎవరు దొంగతనం చేసినారు? మరి ఆ భూములన్నీ కూడా మనము చేసి ఈ దేవునికి గాన అప్పచెప్పితే మరి ఇలాంటి గుళ్ళు మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు కదా. దీని గురించి ఒకసారి ఆలోచించాలని గ్రామ పెద్దలకి kranthikiranam తరపున కాజ హుసేన్ తెలియజేయడం అనేది. మరి వీరభద్ర స్వామి టెంపుల్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం, నాతో పాటు వచ్చేయండి. ఇది అప్పుడు కట్టించినటువంటి క్షేత్రం కాబట్టి కొద్దిగా కిందికి ఉంటుంది. మరి ఇది ఎంతో పురాతనకరమైనది. మరి అప్పట్లో ఈ రకంగా మనకు పెద్దవాళ్ళు ఈ రకంగా కట్టించారు. వీరభద్ర స్వామి మనం చూస్తే ఇక్కడ ఆ ఈరోజు ఈ ఈ పరిస్థితి వచ్చేసింది. మరి మనం చూస్తున్నాము వీరభద్ర స్వామి గుడి అక్కడ. వీరభద్ర స్వామి ఎంతో ఆ మహిమగల స్వామి, ఎంతో మందికి భక్తాదులకు ఆ ఆయన ఆశీర్వాదంతో ఆయన కృపతో ఎంతో మంది కూడా ఇక్కడ వెల్దుర్తి నుంచి గొప్ప గొప్ప పొజిషన్లోకి వెళ్ళారు. మరి మహిమగల స్వామి మరి ఈరోజు మనం చూస్తే ఈ రకంగా ఉన్నారు. అట్లాగే శివాలయము చూస్తున్నాము, ఇది ఎంతో విశిష్ట గల లింగం. మరి ఈ క్షేత్రంలో ముఖ్యమైనది విశిష్ట గల లింగం మనం గమనిస్తున్నాం ఇక్కడ. మరి ఈ ఈరోజు పూజలకి తక్కువ మందికి నోచుకుంటున్నాం అంటే మనం ఏ దుస్థితికి తీసుకొచ్చామో అర్థం చేసుకోవాలి. మరి ఎంతో కోట్ల విలువైనటువంటి భూమి ఉంది మన వీరభద్ర స్వామికి. మరి ఈరోజు ఇలా ఆ కనీసం ఊడ్చే వాళ్ళు లేక ధూపదీప నైవేద్యాలు కూడా బాధపడే పరిస్థితికి తీసుకొచ్చినారు. ఎందుకంటే ఆలయాన్ని పరిరక్షించుకోవాలి, ఆలయాలను కాపాడుకోవాలి. ఆలయాలను మనం డెవలప్ చేసుకోలేకపోతే మనకు చరిత్ర అనేది లేకుండా పోతుంది. వెల్దుర్తి చరిత్ర గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు మనకు రామాలయము, వీరభద్రుని స్వామి గుడి, మనకు అట్లాగే బ్రహ్మగుండ క్షేత్రము, ఇవన్నీ కూడా వెల్దుర్తికి పట్టుకొమ్మలు. ఈరోజు ఇలా నిర్వీర్యమైపోవడానికి కారణము మరి వీళ్ళకి ఈ ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి అన్యక్రాంతం అయిపోయినాయి, ఆలయాలు అన్యక్రాంతం అయిపోయినాయి, వీరభద్రుని స్వామి ఆలయం కూడా అన్యక్రాంతం అయిపోయింది. ఆస్తులు వేరే వాళ్ళు తీసేసుకుంటున్నారు. కొన్ని కోట్ల విలువైనటువంటి భూమి ఉన్నటువంటి ఈరోజు వీరభద్ర స్వామి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చినామంటే మరి మనం గమనించి అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మేము సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
రావడం లేదు, మా కోడలు వాళ్ళు వస్తుంది, నేను రావడం లేదు ఎక్కువ.
ఆ. మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడ పోయిన సంవత్సరం కొంటోళ్ళు ఉంది కదా, ఇరవై వాళ్ళు వాళ్ళు బాగా చేస్తారు పూజలు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎందుకు మందికి రావడం లేదు తక్కువ?
ఏ వాళ్ళు పూజారులు లేరు కదా ఇక్కడ.
ఆ.
ఆ పాప పూజ చేస్తుంది వచ్చి ఈ పాప నాకు ఈ నెల అంతా ఉంటుండే ఆ పాప ఇక్కడ.
అవు.
ఆ పాప లేచి చనిపోయింది పాప.
ఉమ్. ఇప్పుడు పూజలు చేయడం లేదా?
చేసుకుంటారు ఇటు వచ్చి
ఆహా, ఇంకా ఈ రోజు కాకుండా, ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా, మిగతా రోజుల్లో
మిగతా మా కోడలు వస్తారు, మిగతా వాళ్ళు వస్తారు.
ఉమ్. ఇప్పుడు చేయడం లేదు ఎందుకని?
నేను నాకు అంత ఓపిక లేదు, నేను అంత నేను నేను ఎండకు వచ్చినా కదా, అంత ఓపిక లేదు.
ఆ, సర్లే సరే, తెలిసినంత వరకు చెప్పు. ఉమ్.
ఏమంటే గుడికి ముప్పై పోదాం, మా కోడలు వచ్చింది, ముప్పై పోదాం వచ్చినాను అంతే.
ఓకే.